దాచపల్లి మండలంలోని ఓ పెట్రోల్ బంక్ అక్రమాలపై బుధవారం నిర్వాహకులను సునీత అనే యువతి నిలదీశారు తన కార్లో ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కొట్టమనగా మాన్యువల్గా పెట్రోల్ కొట్టడానికి గమనించి యజమానిని ప్రశ్నించారు ఎవరైనా పెట్రోల్ కొట్టమని వస్తే ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన అమౌంట్ ఫీడ్ చేసి కొట్టాలని మాన్యువల్లా పెట్రోల్ దేని కొడుతున్నారని ఆమె ప్రశ్నించారు ఇలా తక్కువ పెట్రోల్ కొడుతూ ప్రజలు మోసం చేయడం సరికాదని అన్నారు

యూజింగ్ ఫాల్టీ గన్ ఫుల్ ట్యాంక్ వచ్చినప్పుడు ఆటో కట్ మాత్రం ప్రాబ్లం ఉంది మేడం ఆటో కట్ మాత్రమే ఉంది ఇట్ ఇస్ అ ఫాల్టీ గన్ ఇట్ ఇస్ అ ఫాల్టీ డివైస్ கரెక్ట్ మేడం షుడ్ంట్ గన్ ఫాల్ట్ వస్తేనే aap man company cheppadu madam britishl company cheptanu aapu మీ సేల్స్ ఫోన్ నంబర్ మీ గైడెన్స్ ఇక్కడ ఎక్కడ ఉంటుంది కదా

પ્રોબ્લેક પ્રોબ્લેમ પ્રોબ્લેમ વચ્ચે દેરો